ఈరోజు మనం చూస్తున్న బ్యూటిఫుల్ అండ్ లేటెస్ట్ కలెక్షన్స్ అండి. All jewellery collections, ear rings, మంచి నక్షి టైప్ డిజైన్స్, లాంగ్ హారమ్స్. హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Narmada collections. ఈరోజు ఈ వీడియోలో లేటెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయండి. కంపల్సరీ మన వీడియోస్ని ఎక్కడ స్కిప్ చేయకండి. ఇది బ్యూటిఫుల్ నెక్ సెట్స్ అండి. మంచి పికాక్స్ వచ్చి మంచి సీజర్ స్టోన్స్ వచ్చింది. ఇది లాంగ్ హారము, చాలా బాగుంటున్నాయండి. ఇప్పుడు ట్రెడిషనల్ లుక్ కదా, శ్రావణ మాసం అంటేనే వరలక్ష్మి వ్రతాలు స్పెషల్స్ చాలా బాగుంటుంది కాబట్టి ట్రెడిషనల్ లుక్ బొట్టు హారం అండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తున్నారో వాళ్ళందరికీ thanks అండి. ఇప్పటికీ మీ సపోర్ట్ ఉండాలి. మీ సపోర్ట్ ద్వారా ఇంకా beautiful and latest elegant jewellery collections అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటామండి. ఇది మొత్తం న్యూ స్టాక్ అండి. ఇప్పుడు శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. కంపల్సరీ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు నచ్చిన కలెక్షన్స్ అన్నిటిని స్క్రీన్ షాట్ తీసి పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకొని మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఇవి నక్షి టైప్లో హిప్ బెల్ట్స్ అండి, కాంబోలో వచ్చాయి. అండ్ మదర్ అండ్ డాటర్స్ కూడా యూజ్ చేయొచ్చు. చాలా బాగుంటున్నాయి. ఇప్పుడు ట్రెడిషనల్ లుక్ కాబట్టి శారీస్ మీదకి చాలా బాగుంటుందండి. బ్యూటిఫుల్ నెక్ సెట్స్ కూడా ఉన్నాయండి. పిల్లలకు సెట్ అయ్యే విధంగా చాలా బాగున్నాయి లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ కూడా. అందుకే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. అలానే మన కలెక్షన్స్ని మిస్ అవుతారండి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ, ట్రెండీ కలెక్షన్సే అండి. మన కలెక్షన్స్ మిస్ కాకుండా ఉండాలంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. చూస్తూ ఉంటే మీకే తెలుస్తుంది, అబ్బా ఎంత బాగున్నాయి కలెక్షన్స్ అని. అందుకే కంపల్సరీ చూడండి. ఇది నక్షి టైప్లో కోరల్ బీడ్స్ యూజ్ చేసామండి. చాలా బాగుంది. ఎలిగెంటెడ్ జ్యువెలరీ కలెక్షన్ అది. ఇది సీజర్ స్టోన్స్ అండి. టోటల్ సీజర్ స్టోన్సే, చాలా బాగుంటుంది. ఇది మంచి కెంపుల్స్ తోటి పచ్చలతోటి లాంగ్ హారం అండి. చాలా బాగుంది. మంచి సీజెడ్ స్టోన్స్ తోటి ఇచ్చామండి. లాకెట్ విత్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. చూడండి, చాలా బాగుంటుందండి కలెక్షన్ ఇది. ఈ గ్రీన్ కలర్ కెంపుల్స్ వచ్చాయి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చూస్తూ ఉంటే చూడాలనిపించే జ్యువెలరీ కలెక్షన్స్. ఇది కూడా మంచి గుట్టపూసల హారం అండి విత్ ఇయర్ రింగ్స్. మంచి రైస్ బీడ్స్ యూజ్ చేయడం జరిగింది. ఇది వైట్ కెంపుల్స్ వచ్చాయి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది లాంగ్ హారము. ఇది మెహందీ ఫినిషింగ్ తోటి గాడ్ మోటివ్ వచ్చింది with ear rings and Monalisa beads and sugar beads use చేయడం జరిగింది. టోటల్ మెహందీ ఫినిషింగ్ అండి. చాలా బాగుంది. ఈ మన ఛానల్ని కంపల్సరీ విజిట్ చేయండి. వీడియోస్ అన్నిటినీ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ప్రైస్ డీటెయిల్స్ మెన్షన్ చేయలేదండి. చాలామంది ప్రైస్ డీటెయిల్స్ మెన్షన్ చేయమంటున్నారు. ఎలాగో స్క్రీన్ షాట్ తీసి పర్సనల్గా మెసేజ్ చేస్తారు కదండి, అందుకే చాలామంది అలానే మెసేజ్ చేస్తున్నారు కాబట్టి నేనేం ప్రైస్ డీటెయిల్స్ మెన్షన్ చేయలేదండి. మీకు నచ్చినట్లయితే కలెక్షన్స్ అన్నిటినీ స్క్రీన్ షాట్ తీసి నాకు పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి. కంపల్సరీ మేము రిప్లైస్ ఇస్తామండి. యూట్యూబ్లో మాత్రం అండ్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో మాత్రం రిప్లైస్కి ఎక్స్పెక్ట్ చేయకండి, ఎందుకంటే అందులో తక్కువగా చూస్తామండి. కంపల్సరీ మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు మేము కంపల్సరీ రిప్లైస్ ఇస్తాము. అలానే అవి అవైలబిలిటీ ఉన్నాయో లేవో కూడా మేము మెన్షన్ చేస్తాము, అలానే రిప్లైస్ కూడా ఇస్తామండి. అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకొని మీకు ఆర్డర్ అనేది మేము కన్ఫర్మ్ చేస్తాము. మీ ఫోన్ నెంబర్, మీ ఫుల్ డీటెయిల్స్ ఇచ్చేస్తే మా పేమెంట్ డీటెయిల్స్ ఇస్తామండి. కంపల్సరీ మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేస్తాము. ఆర్డర్ కన్ఫర్మ్ అయినాక 2-3 డేస్లోనే మీకు ట్రాకింగ్ ఐడి వస్తుందండి. ట్రాకింగ్ ఐడి వచ్చిన ఒక 4 డేస్లోనే మీకు ఐటెం కూడా డెలివరీ అవుతుందండి. ఇది total CZ stone. Item delivery అయిన వెంటనే మీరు కంపల్సరీ వీడియో తీయాలండి. ఎందుకంటే డ్యామేజ్ అయిన ఐటెం వచ్చినా, లేకపోతే మీరు సెలెక్ట్ చేసుకున్న ఐటెం రాకపోయినా, వేరే ఐటెం వచ్చినా కూడా మీరు ఓపెనింగ్ వీడియో తీస్తే ఆ ఓపెనింగ్ వీడియోని రీప్లేస్మెంట్లో ఇస్తామండి. కంపల్సరీ ఆ ఓపెనింగ్ వీడియో ద్వారానే మీకు రీప్లేస్మెంట్ అనేది ఉంటుంది. వీడియో తీయకపోతే మేము కన్సిడర్ చేయము, కంపల్సరీ వీడియో తీయాల్సిందే, ఓకేనా. అలానే నో క్యాష్ ఆన్ డెలివరీ అండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఇది లేటెస్ట్ కలెక్షన్ అండి. ఈ నెక్ సెట్ చాలామంది ఆర్డర్ చేసుకున్నారు. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది మంచి పచ్చలతోటి కెంపుల్స్తో వచ్చింది, లేటెస్ట్ కలెక్షన్. అలానే మీకు హోల్సేల్ ప్రైస్కి మాత్రమే ఇస్తున్నామండి. చాలా రీజనబుల్లోనే ఉంటాయి ప్రైజెస్ కూడా. మీకు చూస్తే మేము ప్రైస్ డీటెయిల్స్ చెప్తే అబ్బా ఇంత రీజనబుల్లోనా అన్న ఫీలింగ్ అలా వస్తుంది. చాలా రీజనబుల్లో ఇస్తున్నాము. అలానే ఈ జ్యువెలరీ కలెక్షన్స్ అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్లోనే ఇస్తామండి. No cash on delivery, only online పేమెంటే. Delivery charges కూడా ఏం లేవండి. ఇప్పుడు అప్లోడ్ చేసిన వీడియోస్ అన్నిటికీ కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. ఛార్జెస్ అయితే మెన్షన్ చేయలేదు. ఇది కడ్డీ డిజైనింగ్ అండ్ మొనాల్సీ బీడ్స్తో పేరప్ చేయడం. లాకెట్ చూడండి బ్యూటిఫుల్గా ఉంది, విత్ ఇయర్ రింగ్స్ అండి. బ్యాంగిల్స్ అండి, ఇప్పుడు మంచి ట్రెడిషనల్ వేర్లో వచ్చాయండి. ఇవి న్యూ స్టాక్. ఇయర్ రింగ్స్ కూడా బుట్టాలతో జుమ్కాస్తో చాలా బాగున్నాయండి. ఇయర్ రింగ్స్ కూడా అన్నీ లేటెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయండి. అందుకే చాలా ప్రీమియం క్వాలిటీలో కూడా ఉంటాయి. ఇంకా మీకు ఏమైనా ఎక్స్ట్రా జ్యువెలరీ కలెక్షన్స్ కావాలన్నా కూడా నాకు కంపల్సరీ వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఎందుకంటే ఏమైనా బ్రైడల్ లుక్ కావాలన్నా, లేకపోతే ఏవైనా ఫెస్టివల్స్కి ఎలాంటి లుక్ జ్యువెలరీ కావాలన్నా, జీజే పాలిష్ నెక్ సెట్స్ కావాలన్నా, ఏ ఇప్పు బెల్స్లైనా ఏవైనా నాకు మెసేజ్ చేయండి. కంపల్సరీ మేము అవైలబిలిటీ అనేది చెక్ చేసి చెప్తామండి కంపల్సరీ. అందుకే మన వీడియోస్ని ఎక్కడ స్కిప్ చేయకండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు అదేమంటారు వాట్సాప్లో మెసేజ్ చేయండి, కంపల్సరీ మేము రిప్లైస్ ఇస్తామండి. చాలా బాగున్నాయండి, అన్ని ప్రీమియం క్వాలిటీ జ్యువెలరీ కలెక్షన్సే. జంప చెరాలు, నెక్ సెట్స్ చాలా బాగుంటున్నాయి. అన్ని మెహందీ ఫినిషింగ్ తోటి, మంచి సీజెడ్ స్టోన్స్ తోటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయండి. శ్రావణ మాసంలో ఆఫర్స్ కూడా ఉంటాయి, అస్సలు మిస్ కాకండి. మేము పెడతా ఉంటామండి, చూడండి. మన వీడియోని మీకు అప్లోడ్ చేయగానే వెంటనే రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలానే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి కంపల్సరీ. ఇవి పాపడి బిళ్ళలండి, నక్షీలో పాపడి బిళ్ళలు చాలా బాగుంటున్నాయి. కోరల్ బీడ్స్ యూజ్ చేసామండి. ఇది చూడండి, కట్ బీడ్స్ తోటి మంచి ఎంబోజ్డ్ లక్ష్మీదేవి కాసుల పేరు వచ్చింది. Latest collection. ఇది కోరల్ బీడ్స్ అండి. ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తున్న కోరల్ బీడ్స్ తోటి ఎంత బాగా పేరప్ చేస్తున్నామో, చాలా బాగుంటున్నాయండి. ఇది కూడా హిప్ బెల్ట్స్, సీజెడ్ స్టోన్స్ తోటి బెల్ట్ వచ్చి ఉంటుంది, చాలా బాగుందండి. మంచి పికాక్స్ తోటి జుమ్కాస్ వచ్చాయి. అన్నీ లేటెస్ట్ కలెక్షన్సే అండి, కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కంపల్సరీ మెసేజ్ చేయండి. ఇవి జుమ్కాస్ అండి, నక్షి టైప్లో జుమ్కాస్ చాలా బాగుంటున్నాయి. ట్రెడిషనల్ వేర్కి చాలా సెట్ అవుతాయండి. ఇది లాంగ్ హారము విత్ ఇయర్ రింగ్స్ వచ్చాయి అండి. మీకు లాకెట్స్ కావాలంటారు కదా, ఇది లాకెట్ అండి. చాలా రీజనబుల్లోనే వస్తాయి. మరి అంత ప్రైస్ డీటెయిల్స్ ఏం ఎక్కువ చెప్పమండి, చాలా రీజనబుల్లోనే ఉంటాయి. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. Thank.